Hi, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసేద్దాము. ఈ ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఇవిలో ఇప్పుడు ఇది లోపల సీదా అనమాట, ఇది ఉల్టా. మన లైనింగ్లో ఉల్టా పెట్టి కుట్టుకోవాలి కాబట్టి ఈ రెండు ఇట్లా ఓపెన్ ఇట్లా ఉల్టా ఉల్టాలో తీసేసుకొని ఈ మార్కింగ్ అనేది మనకి కనిపించాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసేసుకోండి. మార్కింగ్ ఏమో ఒక సైడ్ వచ్చేటట్టుగా చూసుకోండి, నార్మల్ వీల్ మార్క్ ఉన్నది ఒక సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. ఓకే, మనకు గుర్తు అనమాట ఇది, ఎందుకంటే సీదాలోనే మనం అటాచ్ చేసి ఇది ఉల్టాలోనే మనం అటాచ్ చేస్తాం కాబట్టి ఒకసారి చెక్ చేసేసేయండి. ఓకే, ఒకటి మనం ఫ్రంట్ పార్ట్ ఒకటి అటాచ్ చేసేటప్పుడు ఇంకొకటి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేద్దాము. ఇది అటాచ్ చేసేద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు కూడా మీరేం చేస్తారు, ఒక మిడిల్లో కుట్టేసుకుంటే ఒక కుట్టేసేసుకోండి, లేదు అని అంటే ఒక నీడిల్ జరగకోకుండా ఒక నీడిల్ సెట్ చేసేసుకోండి. ఈ విధంగా ఇక్కడ ఒక నీడిల్, ఇక్కడ ఒక నీడిల్, ఇక్కడ ఒక నీడిల్, ఇక్కడ ఒక నీడిల్ కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీకు క్లాత్ అనేది జరగొద్దు. చూస్తున్నారు కదా, ఒరిజినల్కి లైనింగ్కి ఇట్లాగా మిడిల్లో ఈ క్లాత్ అనేది సెట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నాకంటే అలవాటు కాబట్టి నేను నార్మల్గా ఎట్లయినా కుట్టేస్తాను. మీరేంటంటే కంపల్సరీగా నీడిల్ అనేది కంపల్సరీగా సెట్ చేసుకోండి, కొద్దిగా ఏది మీకు ప్రాక్టీస్ అయ్యేంత వరకు. ఓకేనా? ఇప్పుడు స్టిచ్ చేసేద్దాం. ఈ రౌండ్ షేప్, ఈ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి స్లోగా స్టిచ్ చేసుకోండి. ఒకేసారి ఇట్లా తిప్పేసుకోవద్దు, కుట్టు సరిగా పడదు ఈ విధంగా. కానీ గుంజొద్దు, ఇలా సాగదీయొద్దు, ఇట్లా సాగదీసుడు ఇట్లా ఏం చేయొద్దు అనమాట. హ్యాండ్స్ మనవి ఉన్నాయంటే అట్లా పట్టి ఉంచడమే అంతే. ఇక ఇట్లా హ్యాండ్స్ ఉన్నాయంటే ఇట్లా ఉంచడమే పట్టి. ఓకేనా? నెక్స్ట్ కూడా సేమ్ అదే విధంగా మనం ముందు ఇలా సెట్ చేసుకున్నాం కాబట్టి చేయవచ్చు. ఇలా ఈ సెట్టింగ్ అనేది దీనికి దీనికి ఇట్లా సెట్టింగ్ లేకపోతే మాత్రం మనం ఒక్కోసారి డిఫాల్ట్ అయిపోతుంది అనమాట. ఒక్కోసారి మనం రాంగ్ చేసేస్తాం. అందుకోసమని ఫస్ట్ అనేది మనం కంపల్సరీగా సెట్ చేసుకున్న తర్వాతనే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెట్ చేసుకున్నాం కాబట్టి ఒకటి మడత పెట్టి పక్కకు పెట్టేసినాం, ఒకటి కుట్టేసి పక్కకు పెట్టి మళ్ళీ అదే మడత తీసి మళ్ళీ కుట్టేస్తాం అనమాట. అట్లా అదనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్. చూస్తున్నారైతే ఇక్కడ ఆర్మ్ హోల్ నుంచి స్టిచ్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు లైనింగ్ సమానంగా ఒరిజినల్ కట్ చేసుకుందాం ఈ విధంగా. తెలుసు కదా, లైనింగ్ కట్టు కాకుండా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, యాజ్ it ఈజ్గా ఈ విధంగా కట్ చేసేసేయండి. కట్ చేసుకున్న తర్వాత కాట్లు మనం పెట్టుకున్నాం కదా, ఆర్మ్ హోల్ దగ్గర ఒక కాటు, సైడ్ ఇంకో కాటు, హుక్స్ పట్టి దగ్గర ఒక కాటు, అండ్ ఫ్రంట్ షేప్ దగ్గర రెండు కాట్లు, ఇవి కంపల్సరీ కాట్లు పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత. నేను కూడా నేర్చుకునే కొత్తలో ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంటుండే, ఖాళీ టైంలో ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ఇంత నీట్గా నేను కుట్టగలుగుతున్నాను. రెండు ఫ్రంట్ పార్ట్లు ఇలా రావాలి చూడండి, రెండు ఫేస్ టు ఫేస్. అంటే ఫస్ట్ మనం సెట్ చేసుకునే ప్రకారంగా చేయబట్టి ఇప్పుడు ఇలా రెండు ఈక్వల్గా వచ్చింది. అదే మనం సెట్ చేసుకున్న ఏదో ఫ్రంట్ పార్ట్ తీసి స్టిచ్ చేసేసామంటే రాంగ్ అయిపోద్ది. అంటే ఒక్కోసారి రెండు ఇట్లాగా ఒక సైడ్కి అయితే ప్రాబ్లం అవుతుంది అనమాట, మళ్ళీ ఓపెన్ చేసుకుని మళ్ళీ. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫస్ట్ స్టార్టింగ్ కుట్టే ముందు సెట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు మనం డాట్స్ వేసేద్దాం. ఒక డాట్స్ వేసే ముందు చూసుకోండి, మనకి మార్కింగ్ అనేది ఎక్కడ దాకా పెట్టు మనం డాట్కి కరెక్ట్గా ఇక్కడ దాకా ఉంది డాట్ కార్నర్లో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కార్ట్ ఉంది కదా, ఈ కార్ట్ ఉంది కదా, ఈ రెండు కార్ట్లు ఇట్లా రెండు సమానంగా ఇలాగా రెండు కార్ట్లు ఇలా కలవాలి చూడండి. ఇలా రెండు కార్ట్లు కలిసి మనం ఎక్కడైతే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ దాకా చూసుకోండి. ఈ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మనం డాట్ స్టార్ట్ చేసే ముందు కొంచెం ఫస్ట్ రఫ్ తీసుకొని వదిలేసేయండి, ఇలా రఫ్ తీసుకొని వదిలేసేయండి. ఇప్పుడు ఏంటంటే మనం కుట్టే విధానానికి ఫస్ట్ రఫ్ తీసుకొని అట్లా వదిలేసి మనం ఎక్కడైతే కుడుతున్నామో అక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని, ఇదేంటంటే ఇలా స్ట్రైట్ కుట్టద్దు మీరు, ఇలాగ ఇలా స్ట్రైట్గా రావద్దు, కొంచెం రౌండ్ షేప్ తీసుకోండి. అంటే ఇట్లా కొంచెం రౌండ్ షేప్ తీసుకోండి, ఇట్లా రౌండ్ షేప్ తీసుకోండి చూడండి.
చూస్తున్నారు కదా, ఇలాగ రౌండ్ షేప్ తీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్ కుట్టొద్దు, ఇలాగ రౌండ్ షేప్ తీసుకోండి. చూసారు కదా ఎట్లా రౌండ్ షేప్ వచ్చిందో, ఇలా వచ్చి ఇందులో కలిసిపోయి థ్రెడ్ బయటికి ఇట్లా రావాలన్నమాట. ఓకేనా? ఇది ఇది ఒక్క పార్ట్ ఒక్కటే, ఏది ఫ్రంట్ షేప్ ఒక్కటే రౌండ్ షేప్ రావాలి, మిగతా డాట్స్ యాజ్ it ఈజ్గా స్ట్రైట్ షేప్. ఇది కూడా సేమ్, ఇక్కడ కార్డు ఉంది కదా ఉక్స్ పట్టి దగ్గర, ఈ కార్డు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ కట్ చేసుకునేటప్పుడు ఎంత వదులుకుంటాము, ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా. ఆ హాఫ్ ఇంచ్ ఎంత ఉందో అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు ఫస్ట్ రఫ్ తీసుకుని వదిలేసేయండి. ఇట్లా రఫ్ తీసుకొని ముందు సెట్ చేసేసుకోండి, ఎక్కడ దాకా కుట్టు రావాలనే చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా క్రాస్ ఇలాగ వచ్చి ఇలా తీసేసేయండి దారం. ఇలా రావాలి, స్ట్రైట్గా రావాలి. ఇలా పక్కకి ఇలా తీయొద్దు, ఇలా ఇలా కుట్టుకుంటూ ఇలా పక్కకి ఇలా తీయొద్దు, అలా తీస్తే రాంగ్ వచ్చేసింది. ఇలా కుట్టు ఇలా స్ట్రైట్గా రావాలి చూడండి. ఓకేనా? శ్రద్ధగా చూడండి. అలా చేస్తే ఫ్రంట్ డాట్స్ ఫ్రంట్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. Okay, next arm hole side dot, arm hole side కూడా డాట్ కూడా మనము ఒక పావు ఇంచు పట్టేసుకోవాలి అన్నమాట. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఆ పాయింట్, ఈ పాయింట్కి చూస్తున్నారు కదా, ఈ డాట్కి ఈ పాయింట్ రెండు ఈక్వల్గా సెట్ చేసేసుకోండి. ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మనం ఎంత డాట్ పడుతున్నామో అంతకి ముందు రఫ్ తీసుకుని వదిలేసేయండి. రఫ్ తీసుకుని అట్లా ఉంచేసేయండి. చేసిన తర్వాత మనం ఎంతవరకు ఈ క్రా ఆర్మ్ హోల్ డాట్ ఉందో చూసి అంతవరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అలా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలాగ స్ట్రైట్ క్రాస్ రావాలి చూడండి. ఇప్పుడు ఈ డాట్ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చి చూసారా, ఇట్లా స్ట్రైట్గా తీసాను నేను స్టిచ్, ఇలా స్ట్రైట్గా తీసాను అనమాట. అలా నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో వీడియోలో శ్రద్ధగా మీరు వాచ్ చేయండి. మోస్ట్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఓకేనా? చూసారు కదా ఫ్రంట్ ఎలా వచ్చిందో, ఫ్రంట్ షేప్ చూసారు కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే డాట్స్ వేయాలి. మళ్ళీ ఒకసారి డాట్స్ డౌట్స్ వస్తే మళ్ళీ నెక్స్ట్ ఈ డాట్ కూడా ఫస్ట్ మనము, ఎందుకంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో ఏంటంటే మార్కింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి టెన్షన్ లేదు. ఇప్పుడు వీల్ మార్క్ ఉంది కదా, వీల్ మార్క్ మనకి కనిపించకపోతే ముందే టిక్ చేసేసుకోండి. వీల్ మార్క్ ప్రకారంగా టిక్ చేసేసుకోండి. అంటే మనకి మార్కింగ్ అనేది బ్రైట్గా కనిపించుటకి ఒక మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు చూస్తున్నారు కదా, ఈ కాట్లు రెండు ఫస్ట్ పార్ట్లో చెప్పినట్టు ఈ కాట్లు రెండు యాజ్ it ఈజీగా ఈ విధంగా చూస్తారు కదా, ఫస్ట్ రఫ్ తీసేసుకోండి, ఫస్ట్ రఫ్ తీసేసుకోండి. రఫ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి రఫ్లో కన్ఫ్యూజ్ అవుతారనమాట, ప్రాక్టీస్ చేయండి. చూస్తున్నారు కదా, సేమ్ స్ట్రైట్ రావద్దు, ఇది క్రాస్. చూసారు కదా క్రాస్. నేను చూసి నా ఫింగర్స్ ఈ బ్యాక్ సైడ్ టూ ఫింగర్స్ ఏ విధంగా నేను సెట్ చేసుకున్నాను చూడండి. స్లోగా కుట్టుకోండి, ఇట్లా స్లోగా కుట్టుకోండి, అంటే మీకు ప్రాక్టీస్ అయ్యేంత వరకు స్లోగా కుట్టి. చూస్తున్నారు కదా, చూసారు కదా ఎలా తీసాను, ఇలా ఇలా రౌండ్ షేప్గా తీసి ఇలా వదిలేసాను. చూసారు కదా, ఈ విధంగా క్రాస్ తీసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ హుక్స్ పట్టి సైడ్, హుక్స్ పట్టి సైడ్ సేమ్ యాజ్ it ఈజ్గా పాయింట్స్ తీసేసుకొని ఫస్ట్ రఫ్ తీసేసుకోండి. రఫ్ తీసుకొని అట్లాగా వదిలేసేయండి. రఫ్ తీసుకొని ఈ కాటన్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ మనం ఆ డాట్స్ వేసిన తర్వాత ఈ దారం పోగు అనేది కంపల్సరీగా ఉంచండి. ఇక్కడ రఫ్ తీయొద్దు. రఫ్ తీయటం వల్ల ఏమవుతుందని అంటే ఒక్కోసారి మనం రఫ్లో ఏమవుతుందంటే ఎక్స్ట్రా క్లాత్ ఇట్లా యాడ్ అయిపోయి ఒక కుచ్చు కుచ్చు కనిపిస్తుంది అనమాట. రఫ్ తీయొద్దు, ఇలా బయట తీసుకొచ్చి ఇలా కొంచెం దారం పోగు అట్లా వదిలేసుకోండి. ఏం కాదు, మంచిగానే ఉంటుంది. దారం పోగు ఈ విధంగా వదిలేసుకోండి. నేను చెప్పినట్టుగా మీరు చేయండి. చూస్తున్నారు కదా, మళ్ళీ సెకండ్ షేప్ కూడా ఏ విధంగా వచ్చిందో, front shape. Okay, front parts రెండు అయిపోయినాయి కదా, చూస్తారు కదా, ఫ్రంట్ పార్ట్ రెండు అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టి అటాచ్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం షేప్ పట్టి అటాచ్ చేద్దాం. షేప్ పట్టి అటాచ్ చేసేటప్పుడు రెగ్యులర్గా అయితే ఒక పద్ధతి ఉంటుంది. ఏది అది కొంచెం అంటే ఓల్డ్ మోడల్ లాగా ఒక పద్ధతి ఉంటుంది. అలా కాకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్స్ అనేది ఫోర్ కట్ చేసుకుంటాం అనమాట. ఒక టూ క్లాత్స్ తీసి పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఒక టూ ఉంటాయి కదా, చూడండి. ఇక్కడ మనం ఈ ఇక్కడ కాటన్ సైడ్ కటింగ్ వస్తేనేమో ఇది ఒక పట్టి కాజా పట్టి సైడ్ అనమాట. నార్మల్గా ఉంటే ఇటు కుట్లోకి నడుము దగ్గర లాస్ట్ కుట్టేస్తాము, అటు సైడ్ నడుము సైడ్లోకి ఉంటుంది. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్కి అనమాట. ఇట్లా ఉంచి లోపల సీదా టూ ఒరిజినల్స్ సీదా, ఇది ఉల్టా ఇలా ఉంది కదా. ఇందులో నుంచి ఒక లైనింగ్ క్లాత్ సపరేట్గా ఇలా సెట్ చేసుకోండి. చేసేసి ఈ మొత్తం మొత్తం అనేది ఈ లైనింగ్ మీద ఇట్లా పెట్టేసేయండి. చేసిన తర్వాత ఇప్పుడు దేనికి దానికి వేరు చేసేసుకోండి. ఇట్లా దేనికి దానికి ఇట్లా ఇలా వేరు చేసేసేయండి. వేరు చేసేసుకున్నారు కదా. చేసేసిన తర్వాత చూడండి ఇక్కడ కాటు, ఇది కాటు, ఇట్లా ఎదురు బెదురుగా ఉండాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది ఈ రెండు ఎదురు బెదురుగా ఉండాలి. ఈ క్లాత్, ఈ కాట్లు రెండు చూస్తున్నారు కదా, ఈ కాటు ఇట్లా ఎదురు బెదురుగా ఉండాలన్నమాట. ఇట్లా ఉండి ఒకటేం చేద్దామనంటే ఒకటి ఫోల్డ్ చేసేసేద్దాం. ఫోల్డ్ చేసి పక్కకు పెట్టేద్దాం. ఈ ఫోల్డింగ్ అనేది అట్లనే ఉంచాలి, జరగద్దు. ఒక్కటి తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒరిజినల్కి అటాచ్ చేసేద్దాం. ఏది మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే లైనింగ్ అటాచ్ చేసామో సేమ్ ఈ షేప్ బాక్స్ పీస్ కూడా అటాచ్ చేసేసేయండి. అంటే కొంచెం ఇది న్యూ కొత్త మోడల్ అనమాట. కొంచెం అది ఓల్డ్ మోడల్ ఉంది కరెక్టే, అది అదొక రకము, అదొక టైప్ ఆఫ్ stitching. ఇది చూడండి, అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉండిపోకుండా కొత్త వాళ్ళ కోసం కన్ఫ్యూజ్ ఉండదు అనమాట. ఈ విధంగా అటాచ్ చేసేసాం, అటాచ్ చేసేసాం కదా, అటాచ్ చేసేసాం. అట్లాగే నెక్స్ట్ మనం ఏదైతే ఫోల్డ్ చేసుకున్నామో అదే మడతని, మడత అనేది ఊడిపోకుండా స్లోగా దీన్ని కూడా యాజ్ it ఈస్గా ఒరిజినల్కి అటాచ్ చేసేసేయండి. ఇలాగ ఫ్రంట్ సేమ్ తీసుకోండి. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, ఒక ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే ఇది సీదా, ఇది సీదా, ఈ సీదా సీదా ఇట్లా రావాలన్నమాట. ఇప్పుడు ఎక్కడైతే మనం ఇలా కట్టు పెట్టుకున్నాం కదా, ఈ కట్ట అనేది ఈ విధంగా ఉంది కదా, దీనికి ఇట్లా సెట్ చేసేసుకోండి. ఈ విధంగా సెట్ చేసేసేసి ఫస్ట్ రఫ్ తీసేసుకోండి. రఫ్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు ఈ రెండు ఈక్వల్గా ఉండాలి చూడండి. కుట్టేటప్పుడు రెండు ఇట్లా సమానంగా, ఇట్లా ఎగుడు బొగుడు ఎగుడు దిగుడు రాకూడదు, ఇట్లా ఎగుడు దిగుడు రాకూడదు, రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. చూడండి మనం ఎంత ఎంత మార్జిన్ పట్టుకుంటాము మనం కట్ చేసుకునేటప్పుడు సేమ్ అంతే మార్జిన్ అనేది ఇందులో కూడా పట్టే మనం స్టిచ్లో ఉండాలి. ఇంకొకటి కింద మనం డాట్ వేయంగానే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీనికి ఏంటంటే ఇట్లాగా ఒక ఫోల్డ్ చేసుకోండి లోపల, ఇట్లా ఒక ఫోల్డ్ చేసేసి
మళ్ళీ సేమ్ స్టిచ్ చేసేసేయండి.
ఒకటి అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకొక ఫ్రంట్ అనమాట, రెండో ఫ్రంట్ పార్ట్. అయితే ఈ రెండో ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికల్లా ఈ షేప్ పట్టి ఉంది కదా, షేప్ పట్టి అనేది కింద ఉంచాలి, ఫ్రంట్ పార్ట్ పైన ఉంచాలన్నమాట. ఇట్లా సేమ్ ఇదే క్రాస్ కటింగ్ ఉంది కదా, ఆ కటింగ్ దగ్గర ఈ కటింగ్స్ అయితే ఇలా అనమాట. దానికి ఫస్ట్ దానికేమో ఫ్రంట్ పార్ట్ పై కిందకి వచ్చింది, షేప్ పైన పైకి వచ్చింది. ఇక్కడ వచ్చేసరికల్లా షేప్ పార్ట్ అనేది, షేప్ పట్టి అనేది కిందికి రావాలన్నమాట. కింద పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పైనుంచి సేమ్ రఫ్ తీసేసుకోండి. రఫ్ తీసేసుకొని రెండు ఈక్వల్గా సెట్ చేసేసుకోండి. ఇట్లా కంపల్సరీగా ఈక్వల్గా సెట్ చేసేసేయండి. ఇక్కడ ఇది ఉంది కదా ఎక్స్ట్రా, ఇది దీన్ని ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకోండి. చూడండి, ఇట్లా క్రాస్గా లోపలికి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఉంచాలి. ఇది కంపల్సరీ ఇలా ఫోల్డ్ చేసుకుంటేనే ఈ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. అలా కాకుండా ఇట్లాగా కుట్టేసామనుకో షేప్ నిలబడదు, blouse చెడిపోతుంది అనమాట. ఇది లోపలికి కంప్లీట్గా ఇలా క్రాస్గా చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం కుట్టే కుట్టు కూడా మనం ఎంత మార్జిన్ అయితే కుట్టాలనుకుంటున్నామో, కట్ చేసుకునేటప్పుడు ఎంత మార్జిన్ వదిలామో అంత మార్జిన్ అంతే సేమ్ యాజ్ టీజ్గా స్టిచ్ చేసాం. లాస్ట్లో రఫ్ కంపల్సరీగా రఫ్ తీసేసుకోండి. చూసారు కదా, రెండు అటాచ్ చేసేసాము. ఫ్రంట్కి షేప్ పట్టి అటాచ్ చేసేసాము కదా, చూస్తున్నారు కదా. అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇంకొక టూ పార్ట్స్ ఉన్నాయి కదా లైనింగ్ పార్ట్స్, ఇవి రెండు అటాచ్ చేయాలన్నమాట. ఈ టూ పార్ట్స్ అటాచ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ ఒరిజినల్కి లైనింగ్ సేమ్ ఇక్కడ కాట్ ఉంది కదా, ఈ కాట్ సమానంగా సెట్ చేసుకొని చూస్తున్నారు కదా, కాటుకి సమానంగా ఈ పైన ఒరిజినల్ ఉంది కదా, ఈ ఒరిజినల్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి మన మార్జిన్ ఎంత పెట్టుకున్నామో ఆ మార్జిన్ ప్రకారంగా స్టిచ్. ఇది కూడా రెండు సమానంగా ఉండాలి చూడండి, ఇది రెండు ఈక్వల్గా ఉండాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఈక్వల్గా ఫస్ట్ స్టార్టింగ్ రఫ్, లాస్ట్లో రఫ్. ఇప్పుడు సెకండ్ టైం వచ్చేసరికల్లా లైనింగ్ క్లాత్ షేప్ పట్టి కింద ఉంచాలి, ఒరిజినల్ అనేది పైన రావాలన్నమాట. ఈ విధంగా చూడండి, లైనింగ్ క్లాత్ కింద ఉంది, ఒరిజినల్ పైన ఉంది. స్టార్టింగ్ రఫ్ ఈక్వల్గా మార్జిన్ చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it ఈజ్గా మీరు యాజ్ it ఈజ్గా సమానంగా స్టిచ్ చేసేసి లాస్ట్లో రఫ్. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇప్పుడు ఏం చేయాలండి, ఇప్పుడు వేసిన లైనింగ్ క్లాత్ని ఇట్లా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి కినారి స్టిచ్, కినారి అంటే కార్నర్ లైనింగ్ మీద కినారి కుట్టేయాలన్నమాట. ఓకే, కార్నర్లో చూడండి, కార్నర్లో లైనింగ్ మీద పడాలి చూడండి, ఒరిజినల్ మీద అస్సలు పడవద్దు, లైనింగ్ మీదనే స్టిచ్ పడాలి. ఓకే, ఇది కూడా సేమ్ లైనింగ్ ఇట్లా ఓపెన్ చేసి ఇది కూడా సేమ్ బ్యాక్ సైడ్ నుంచి కినారే ఓకే, చూస్తారు కదా. ఇప్పుడు దీన్ని మనం లోడింగ్ చేసేసేయాలన్నమాట. దీన్ని మనం లోడింగ్ చేసేయాలి, శ్రద్ధగా అబ్జర్వ్ చేయండి. మనం లోడింగ్ చేసేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లోడింగ్ అంటే ఇది మొత్తం ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేసి కుట్టేసి ఇది బయటికి తీయాలన్నమాట. అలా కాకుండా ఏంటంటే ఇట్లా ఇక్కడ నుంచి కూడా ఇక్కడ కుట్టేస్తే ఇక్కడ అంతా ఆ ఫినిషింగ్ చండాలంగా కనిపిస్తుంది, ఖర్చులు ఖర్చులు కనిపిస్తే గలీజ్గా ఉంటుంది అన్నట్టు. అలా కాకుండా లోడింగ్ చేద్దాం. లోడింగ్ చేసే ముందు ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ వన్ సైడ్కి ఇట్లాగా ఫోల్డ్ చేసుకోండి. వన్ టూ ఇట్లాగా త్రీ వస్తారు కదా, ఇది ఇట్లాగ వచ్చి చూస్తున్నారు కదా, ఇలా వచ్చి ఫోర్. ఇప్పుడు ఇక్కడ కుట్టు మార్జిన్ ఉంది కదా, ఈ మార్జిన్ ఇది ఇది లోపలికి ఇలా ఉంచి ఈ మార్జిన్కి ఈ రెండింటికి ఇలా కలుపుకోవాలి. కలిపేసేసేసి అంటే ఈ ఫోల్డింగ్ అనేది మనం కుట్టే కుట్టుకు మాత్రం తగలొద్దు, గుర్తుపెట్టుకొని తీసేసుకొని ఇలాగా మనం చేతులతో గట్టిగా కొంచెం గట్టి పట్టుకోవాలన్నమాట. తీసుకొని ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ తీసేసుకోండి. ఫస్ట్ రఫ్ తీసుకొని నీడిల్ మాత్రం ఎప్పుడు చూడండి, రఫ్ తీసిన నీడిల్ మాత్రం ఎప్పుడు stitching లోపలే ఉంచి క్లాత్ లోపలికే ఉంచాలి చూడండి, నీడిల్ ఎప్పుడు బయట తీయద్దు. తీసి ఇప్పుడు ఇక్కడ ఇలా సెట్ చేసేసి లోపలికి ఏదైనా క్లాత్ మనకు అడ్డొస్తుంది అనుకుంటే ఇట్లా ఓపెన్ చేసి ఇలా లోపలికి ఇట్లా లోపలికి నెట్టేసేసి, ఇప్పుడు మనం ఒక కుట్టేసాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో అటాచ్ చేసేటప్పుడు మార్జిన్, ఆ కుట్టు మీదనే మళ్ళీ ఇంకో స్టిచ్ రావాలన్నమాట. ఇట్లా మొత్తం ఇట్లా లోపలికి ఇలా నెట్టేసుకుంటూ రెండు మళ్ళీ ఈక్వల్గా ఉండాలి చూడండి, ఇక్కడ రావద్దు, ఇట్లా ఎగురు దిగురు రావద్దు, ఖాళీ ఉండొద్దు, ఈక్వల్గా చూస్తారు కదా, ఈక్వల్గా ఉండాలి. లాస్ట్ కూడా ఎండ్ కూడా రఫ్ తీసి పక్కన పెట్టవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి, లోడింగ్ చేసేటప్పుడు మళ్ళీ వన్ టూ త్రీ చూడండి ఇలా, అంటే ఇక్కడ రావాలి. లాస్ట్ ఫైనల్గా వచ్చేసరికల్లా, ఎందుకంటే ఇక్కడ దా మడత పెట్టింది ఇక్కడ కలవకూడదు, ఈ మడత ఇక్కడ రాకూడదు అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఏంటి, ఫస్ట్ ఏమో ఒరిజినల్ పైకి వచ్చింది, ఇప్పుడేమో లైనింగ్ క్లాత్ ఇట్లా షేప్ పట్టి ఉండాలి. మనం ఎప్పుడు కుట్టినా కానీ హుక్స్ పట్టి కాజా పట్టి సైడే కుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కాడ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ నుంచే మనం స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి మాత్రం అస్సలు స్టిచ్ చేయొద్దు, రాంగ్ వచ్చేస్తుంది.